కమ్మటి తెలుగు కథలకు స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ చిదంబర రహస్యం, కామెడీ కథ. వాయిస్ బాగాలేకుంటే కొంచెం ఎక్స్క్యూజ్ చేయండి ప్లీజ్. కథ మొదలు పెడదాం. సాయంత్రం ఆరు గంటలైంది. పార్క్ అంతా సందడిగా ఉంది. ఉత్తరాయణ పర్వదినాలు కావడంతో వాతావరణం ఆహ్లాదకరంగా ఉంది. యథాప్రకారం పార్కులో ఉన్న పెద్ద చెట్టు నీడన పిచ్చాపాటికి చేరుకున్నారు ఐదుగురిలో నలుగురు. అప్పటికే ఇంకో వ్యక్తి రావాల్సి ఉంది. గత ఏడాది ఇవే రోజుల్లో ఇక్కడే యాదృచ్ఛికంగా కలుసుకున్నారు ఐదుగురు. మాటామాట కలిసి మంచి స్నేహానికి పునాది పడింది. నాటి నుండి నేటి వరకు ప్రతి ఆదివారం తప్పనిసరిగా కలుసుకుంటూనే ఉన్నారు. కష్టసుఖాలు కలబోసుకుంటూనే ఉన్నారు. ఏడాది పుట్టినరోజు జరుపుకున్న వారి గాఢమైన స్నేహంలో వాదనలు, వివాదాలు, పరస్పర విమర్శలు వంటి చిన్న చిన్న అవరోధాలన్నీ విజయవంతంగా దాటారు. ఏవండి సార్, మీరు తో మొదలైన సంబాద సంబోధనలు ఏరా ఒరే నువ్వు దాకా చేరుకొని ఒకరిపై ఒకరు చిలకులు విసురుకునేదాకా వచ్చాయి. వారే వైకుంఠం, తిరుపతి, కైలాసం, చిదంబరం, పరంధామం. పార్కులో తరచూ ఈ ఐదుగురిని చూస్తున్న కుర్రకారు వీరికి పంచపాండవులని ముద్దు పేరు కూడా పెట్టారు. ఇంకా నయం, మనం ఐదుగురం కాబట్టి సరిపోయింది. అదే నలుగురం అయ్యుంటే దుష్ట చతుష్టయం అని పిలిచేవారేమో. బ్రతికిపోయాం సుమి తమకి పేరు పెట్టారని తెలిసి నవ్వుకున్నారు. ఇవాళ ఇంకా వైకుంఠం రాలేదేం చెప్మా? తిరుపతి సందేహం. బహుశా ఉప్మా చేస్తున్నాడేమో ఇంట్లో, ఫక్కున నవ్వాడు కైలాసం. అదిగో మాటల్లోనే వస్తున్నాడు, గేటు వైపు చూసి అన్నాడు పరంధామం. అస్సు ఉస్సు అనుకుంటూ నిదానంగా వస్తున్న స్నేహితుడిని చూసి, ఏమైందయ్యా వైకుంఠం, ఏమిటలా నొప్పులు పడుతున్నావు? కొంపదీసి అది గాని కాదు కదా నవ్వాడు తిరుపతి. అదంటే? పరంధామం సందేహం. అదేనయ్యా, ఈ వయసులో అదిగాక ఇంకేమొస్తుంది? ఆహా, అంత తెలుసుంటే చెప్పవయ్యా, ఇంతకీ మన వైకుంఠానికి ఏమొచ్చిందో? పరంధామం. నువ్వు అనుకునేది కాదు కానీ ఇప్పుడు నా నడుముకి వచ్చింది రోగం. ఒక్కటే నొప్పంటే నమ్మండి వైకుంఠం బాధ. నడుం నొప్పి అంతగా బాధిస్తుందా? చోద్యం కాకపోతే ముక్కున వేలేసుకున్నాడు తిరుపతి. ఒకసారి తన్ని ఎగాదిగా చూసి, అవున్లే నీలాంటి శిల్పాశెట్టి నడుమున్నోళ్ళకి ఏం తెలుస్తుంది నా బాధ అక్కసు వెళ్ళబోశాడు వైకుంఠం. నిజమే పాపం వైకుంఠంగారి నడుము చూడు. ఆయనెవరో సమయానికి పేరు గుర్తుకు రావటం లేదు. ఈ మధ్యనే పోయారు. చాలా మంచి నటులు కూడా. ఆయనలా లేదు పరంధామం. ఇదిగో ఆయన్నేమీ అనకండి. అసలే మా ఊరాయన కైలాసం అభ్యర్థన. సర్లే అనను కానీ ఏమయ్యా వైకుంఠం, ఇంట్లో పనెక్కువైనట్టుంది అవునా? తిరుపతి ఆరా. బాగా చెప్పావయ్యా. ఇప్పుడే కూతురికి అల్లుడికి ఉప్మా చేసి ఇచ్చి వస్తున్నాను. అదిగో నేను చెప్పలే కైలాసం గొంతులో విజయగర్వం. నువ్వు చెయ్యడమేమిటయ్యా, వేరెవరూ లేరు? తిరుపతి సందేహం మళ్ళీ. కడుపు చించుకుంటే కాలిమీద పడుతుందని ఇన్నాళ్ళు మీ దగ్గర చెప్పని విషయం ఒకటుంది. ఎవరి కాలిమీద? తన జోకుకి తనే విరగబడి నవ్వాడు పరంధామం. స్నేహితుల పరాచకాలన్నీ నవ్వుతూ చూస్తున్నాడు మితభాషి చిదంబరం. అబ్బా ఉండవయ్యా, నీ కుళ్ళు జోకులు నువ్వును కైలాసం కసిరాడు. ఉండండయ్యా, కాసేపు సేద తీరనీండి. అప్పుడు బుర్ర కాస్త పనిచేస్తుంది విసుక్కున్నాడు వైకుంఠం. అది ఉన్నవాళ్ళకయ్యా, నీకు ఆ సమస్య లేదులే. కానీ సస్పెన్స్తో చంపకు చెప్పవయ్యా మళ్ళీ కైలాసమే జోకాడు. ఆరు నెలల క్రితం అమ్మాయి పెళ్లి చేసి అల్లుణ్ణి ఇల్లరికం తెచ్చుకున్నానని తెలుసుగా? ఆ తెలియకేం, మేమంతా వచ్చాంగా పెళ్ళికి. అదృష్టవంతుడివి ముక్తకంఠంతో అన్నారు. మండినట్టే ఉంది నా అదృష్టం. నా కూతురికి మొగుడే వచ్చి వటుడింతై అంతంతై అన్నట్లు నాకు మొగుడై కూర్చున్నాడు అల్లుడు నుదురు కొట్టుకున్నాడు. అబ్బో అబ్బో అంత ఘనత సాధించి ఇంకా ఏడుస్తావెందుకయ్యా పరంధామం పొగడ్త. గొప్ప పనా తెల్లబోయాడు వైకుంఠం. మరికాక అల్లుడు మొగుడయ్యే అదృష్టం ఎంతమందికి పడుతుంది ఏమంటారు? మరే అక్షరాలా నిజం. అభినందనలు మిత్రమా. వైకుంఠం చేతులు పట్టి కుదిపేశారు మిత్రబృందం. ఆ కదలికకి ఒళ్ళంతా ఊగి అందులో భాగమైన నడుం కలుక్కుమని అమ్మోయ్ కేకపెట్టాడు వైకుంఠం. మిత్రుడి బాధ చూసి చెప్పొద్దు మిగిలిన బృందానికి మనసు కలుక్కుమంది. ఇంతకీ మీ అల్లుడు ఏం చేశాడేంటి? తిరుపతి సానుభూతి. మా ఆవిడ పోయాక ఒక్కగానొక్క కూతురని గారంగా పెంచాను. దాంతో అమ్మాయికి పని పాట ఏమీ రాలేదు. పెళ్ళై అమ్మాయి దూరంగా వెళ్తే ఉండలేననిపించి ఏరి కోరి పని పాట తెలిసిన బీదకుర్రాన్ని అల్లుణ్ణి ఇల్లరికం తెచ్చుకున్నానా? పెళ్ళైన కొంతకాలం బాగానే ఉన్నాడు. ఈ మధ్యనే తిక్కలెక్కువై ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నాడు. అంతేకాదు ఇప్పటిదాకా మాకు చేసి పెట్టినవాడు ఇప్పుడు నా చేత చేయిస్తున్నాడు.
ఏదన్నా అంటే అమ్మాయి బాధపడుతుందని నోరు మూసుకొని భరిస్తున్నాను. పని కొంచెమైనా ఈ వయసులో చేసేటప్పటికి ఇదిగో నడుం నొప్పి పట్టుకుంది. ఎన్ని మందులు వాడినా మాత్రలు మింగినా తగ్గటమే లేదు. ఇవాళ మరీ ఎక్కువగా ఉంది. ఇక్కడికి రాలేనేమో అనుకున్నా కానీ మళ్ళీ వారానికొక్కసారి దొరికే మనశ్శాంతి వదులుకోవటం ఇష్టం లేక నెమ్మదిగా వచ్చాను గుక్క తిప్పుకోకుండా చెప్పాడు వైకుంఠం. నీ బాధకి నా దగ్గర మందు ఉందయ్యా వైకుంఠం చిదంబరం నోరు విప్పాడు. అందరూ కొంచెం పక్కకి జరగండి. నువ్వు వదిలి వద్దులేవయ్యా వైకుంఠం. తిరుపతి కిందకు వంగి ఏదో వెతకటం మొదలుపెట్టాడు. ఏం పోయిందయ్యా ఇంతలో పరంధామం విసుక్కున్నాడు. అబ్బా పోయిందని కాదయ్యా, ఏదైనా దొరుకుతుందేమోనని వెతుకుతున్నాను. మట్టిలో ఏం దొరుకుతుంది నీ పిచ్చిగాని. ముత్యాలు. మన చిదంబరం ఇక్కడికి వచ్చిన ఇంతసేపటికి నోరు తెరిచాడు కదా, నోట్లోంచి ముత్యాలైన ముత్యాలు ఏమైనా రాలాయేమో మీకంటే ముందే దొరకబుచ్చుకుందామని. అబ్బా చంపావు పో, కానీ thanks పొగిడినందుకు. నీకు ఆ మందు కావాలంటే మా ఇంటికి రావాలి చిదంబరం ఉవాచ. నా బాధ చూస్తున్నావు కదా, రాలేనయ్యా. నువ్వు నువ్వే తెచ్చిపెట్టి పుణ్యం కట్టుకో. లాభం లేదు, అది ఒకరు తెచ్చేది కాదు, నువ్వే స్వయంగా వెళ్ళి తీసుకోవాలి. కనీసం ఆ మందు పేరైనా చెప్పు, ఎక్కడైనా దొరుకుతుందేమో ప్రయత్నిస్తాను అన్నాడు వైకుంఠం. అదొక రహస్యమైన మందు, అది కావాలంటే అక్కడికి వెళ్ళాల్సిందే. అంతేనంటావా? అది తీసుకుంటే తగ్గుతుందంటావా? వైకుంఠం సందేహం. నూటికి నూరు పాళ్ళు. సరే వస్తాలే, ఎప్పుడు రమ్మంటావు? వచ్చే శనివారం సాయంత్రం రా, రద్దీ తక్కువగా ఉంటుంది. రద్దీనా? వచ్చాక నీకే తెలుస్తుందిగా అన్నాడు చిదంబరం. ఆ రోజు కబుర్లు ముగించి ఇళ్లకు వెళ్లారు పంచపాండవులు. అనుకున్న ప్రకారం శనివారం సాయంత్రం నాలుగింటికల్లా చిదంబరం రమ్మన్న చోటికి చేరుకున్నాడు వైకుంఠం. అప్పటికే చిదంబరం ఇక్కడ నిలబడి ఉన్నాడు. మిత్రుడు ఎవరో వైద్యుని వద్దకు తీసుకువెళ్తాడేమో అనుకుంటే అక్కడ అలాంటి సూచనలేమీ కనపడలేదు. కానీ కొంచెం దూరంలో ఆటో స్టాండు ఉంది. అంతగా జనం లేని చోట అన్ని ఆటోలెందుకో అర్థం కాక అదే అడిగాడు మిత్రుణ్ణి. చెప్పాను కదా శనివారం రద్దీ తక్కువగా ఉంటుందని. సర్ సర్లే గాని ఇదేమిటయ్యా ఇక్కడికి రమ్మన్నావు, ఏదో వైద్యమన్నావు, డాక్టర్ దగ్గరికి వెళ్ళడం లేదా? అదిగో అటు చూడు, చిదంబరం వేలుపెట్టి చూపించిన చోట ఒక బోర్డు వేలాడుతుంది. మీరు నడుం నొప్పితో బాధపడుతున్నారా? అయితే ఇటు రండి, మా దగ్గర మీ నొప్పికి మంచి మందు ఉంది. మీరు పైసా ఖర్చు పెట్టనక్కర్లేదు, ఖర్చులన్నీ మావే. ఇప్పుడే కాదు, మీకు భవిష్యత్తులో ఎప్పుడు నడుం నొప్పి వచ్చినా మీరు రావచ్చు, వైద్యం చేయించుకొని వెళ్ళొచ్చు. ఏడ్చినట్లే ఉంది. ఎందుకా నన్ను రమ్మన్నావు? అయినా ఇదేం బోర్డు, వాడేం డాక్టరు, పైగా ఉచిత ఉచితమట. నమ్మొచ్చంటావా? అనుమానంగా అడిగాడు. చెప్పానుగా నూటికి నూరు శాతం నమ్మకమైన వైద్యం.
అది కాదయ్యా! ఎప్పుడు నొప్పొచ్చినా రావచ్చంటున్నాడు. మళ్ళీ వచ్చినట్లయితే వీడేం వైద్యం చేసినట్లు అని. నీకు తెలుసా? నాకు నడుం నొప్పి వచ్చినప్పుడల్లా అక్కడికే వెళ్తాను. టపీమని తగ్గిపోతుంది. మళ్ళీ వస్తే మళ్ళీ వెళ్తాను. ఏమిటేమిటి? నీకు నడుం నొప్పా? నాకంటే ఇంట్లో చాకిరీ, మరి నీకేం పనయ్యా? ఏదో ఈ వయసులో వచ్చే నొప్పులన్నీ అందరికీ నీకు మల్లే పైకి చెప్పుకునేవే ఉండే ఉండవయ్యా. చెల్లమ్మ లేదుగా, నీకు చెప్పినా అర్థం కాదులే గాని అనుమానించక పదవయ్యా. ఇద్దరూ ఆటో పిలిచి ఎక్కారు. ఆటో కదిలింది. అదొక మట్టి రోడ్డు. ఆటోలో డాన్స్ చేశారిద్దరూ. ఆటోలో చివరికంటా వెళ్ళాక ఒక దేవాలయం కనిపించింది. ఎలాగూ అంత దూరం వెళ్ళాము కదా అని దైవ దర్శనం చేసుకున్నాడు వైకుంఠం. మళ్ళీ ఆటో ఎక్కి డాన్స్ చేసుకుంటూ బయలుదేరిన చోటికే వచ్చారు. ఏంటయ్యా, ఏదో వైద్యమన్నావు, రహస్యమైన మందన్నావు, ఏది? చెప్తాగాని ఒకసారి కిందకి చూడు. నీ పర్సులోంచి ఐదు వందల రూపాయల నోటు పడినట్లుంది. అమ్మో అవునా? నడుం నొప్పి కదా వంగలేనేమో అని కూడా ఆలోచించకుండా గబుక్కున వంగి క్రింద పడిన నోటు తీశాడు. అప్పుడు గుర్తొచ్చింది తన దగ్గర అసలు ఐదు వందల నోటే లేదని. ఇది నాది కాదు అన్నాడు. నాకు తెలుసు అది నాది, గబుక్కున చేజిక్కించుకున్నాడు చిదంబరం. నీదా? ఏమిటయ్యా ఈ గోలంతా? అయోమయంగా బుర్ర గోక్కున్నాడు వైకుంఠం. అలా ఊరికే గోకకు, నాకు నాలుగు వెంట్రుకలు రాలిపోగలవు. అదర్సేగాని అద్సరేగాని నీకు నడుం నొప్పి కదా, ఎలాగూ వంగావు? ఎలా వంగావు? ఆశ్చర్యపోయాడు. అవును, ఎలా వంగాను? అనుకుని మళ్ళీ వంగాడు. చిత్రం, నడుం నొప్పి రాలేదు. అరే చిత్రం విచిత్రం, పోయింది పోయింది, నా నడుం నొప్పి తగ్గిపోయింది సంతోషంతో గంతులు వేశాడు. నేను చెప్పానా అన్నాడు చిదంబరం. అబ్బా, ఎంత ఆనందంగా ఉందో చెప్పలేను. నీకు పుణ్యం ఉంటుంది కానీ ఆ రహస్యమైన మందు పేరేమిటో ఇకనైనా చెప్పవయ్యా చిదంబరం బ్రతిమిలాడాడు వైకుంఠం. అదిగో అక్కడున్న బోర్డుని మళ్ళీ పైనుంచి కింది దాకా ఒక్క అక్షరం కూడా విడవకుండా చదివితే ఇప్పటిదాకా ఏ మందుల వల్ల కానిది ఇట్నుంచి అటు వెళ్ళిరాగానే నీ నడుం నొప్పి టక్కున మాయం చేసిన ఆ మందు రహస్యం నే చెప్పకుండానే నీకు తెలుస్తుంది గంభీరంగా అన్నాడు చిదంబరం. మిత్రుడు మాటలకి అయోమయంగా చూసి అక్కడ వ్రాసున్న బోర్డుని మళ్ళీ ఒకసారి క్షుణ్ణంగా ప్రత్యేకంగా క్రింద చిన్న అక్షరాలలో వ్రాస్తున్నది ఇది సర్కారు వారి రోడ్డు, మీ ఆరోగ్యమే మా మహాభాగ్యం అని చదవగానే బుర్రలో ట్యూబ్ లైట్ వెలిగి ఓహో!
అదా చిదంబర రహస్యం? పొట్ట పట్టుకొని పగలబడి నవ్వాడు వైకుంఠం. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కమ్మటి తెలుగు కథల ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.